bhakthi tv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. శ్రావణమాస సందర్భంగా మనందరం కూడా కలిసి చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari పారాయణలో ఈ ఎపిసోడ్లో మనందరం కూడా ముప్పై తొమ్మిదవ శ్లోకానికి వచ్చాం. అమ్మవారి యొక్క దేహములో చక్రాల యొక్క స్థానాలను తెలుసుకుంటూ ఆయా చక్రస్థానాల్లో ఉండేటువంటి పరమశివతత్వాన్ని కూడా భావించుకుంటూ ఆ తత్వాలన్నింటికి కూడా నమస్కరించుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నటువంటి వాళ్ళం ఇవాళ మనము అమ్మవారి యొక్క స్వాధిష్టాన చక్రాన్ని గురించినటువంటి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయాధ్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. ఇది శ్లోకం. అమ్మవారికి ఏం చెప్తున్నారు ఇక్కడ? స్వాధిష్టాన చక్రం ఏదైతే ఉందో తల్లి, అది అగ్నితత్వాన్ని జగత్తులోకి ప్రసరింపచేస్తోంది, అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఉంది అని చెప్తున్నాం. అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఉండడం అంటే చాలామంది అనేటువంటి విషయం ఏమిటంటే, ఏమంటే స్వాధిష్టాన చక్రము జలతత్వం అంటారు కదా, ఆ మణిపూరక చక్రం అగ్నితత్వం అంటారు కదా, మరి ఇక్కడ శంకరాచార్య వారు స్వాధిష్టాన చక్రంలో అగ్నితత్వాన్ని ఎలా తీసుకొచ్చారు అంటే జాగ్రత్తగా పరిశీలిస్తే అమ్మ ఈ స్వాధిష్టాన చక్రము ఏదైతే ఉందో అది అగ్నితత్వానికి అధిష్ఠించి ఉంది అని చెప్పారు. అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఉంది అంటే అర్థం ఏమిటి? అగ్ని ద్వారా నీరు అనేటువంటిది వస్తూ ఉంటుంది కదా, అగ్ని ద్వారా నీరు ఒక విశేషం మనకి జగత్తులోకి వచ్చింది. ఆ నీటిని అధిష్ఠించి ఉన్నటువంటి తత్వమే అగ్నితత్వం. ఆ నీటిని అధిష్ఠించి ఉన్న తత్వము అంటే అర్థం ఏమిటి? మణిపూరక చక్రం గురించి చెప్పాలి. మణిపూరక చక్రం గురించి చెప్పే కన్నా ఇప్పుడు అగ్ని విడిగా ఉంటే జగత్తునంతా కూడా దగ్ధం చేస్తూ ఉంటుంది, అంటే మసి చేసేస్తూ ఉంటుంది. అగ్ని ఉన్న చోట బూడిదే ఉంటుంది, ఇంకేమీ ఉండదు. కానీ అగ్నితత్వాన్ని బాగా తెలుసుకోవాలనుకోండి, అగ్నిని దేనిలో బాగా చూడగలం? డైరెక్ట్గా చూడగలం, కళ్ళతో చూడగలం. కానీ ఇంకాస్త చల్లదనాన్ని ఇచ్చేటువంటి అగ్నిని చూడాలి అంటే ఏమవుతుంది? అగ్నిని నీళ్లల్లో కనపడేటువంటి ఒక నీడగా కనుక చూస్తే, అందులో ప్రతిఫలించేటువంటి ఒక స్వరూపంగా కనుక మనం చూస్తే, ఇప్పుడు పైన అగ్ని ఉంది మణిపూరకంలో, కింద స్వాధిష్టానంలో నీరు ఉంది. మణిపూరకంలో ఉండేటువంటి అగ్ని దేనిలో ప్రతిఫలిస్తుంది? స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి నీటి యందు ప్రతిఫలిస్తుంది. ఇప్పుడు అగ్ని యొక్క ఆ ప్రతిబింబము మనకేమిస్తుంది? చల్లదనాన్ని ఇస్తుంది. మణిపూరకంలో ఉండేటువంటి అగ్ని మన జగత్తులోంచి మనం స్వీకరించేటువంటి ప్రతిపదార్థాన్ని ఎలాగైతే హుతము చేస్తూ ఉంటుందో, జగత్తులోంచి స్వీకరించేటువంటి ప్రతి విషయాన్ని కూడా దగ్ధం చేస్తూ ఉంటుంది. అది ఆలోచన కావచ్చు, మానసిక స్థితి కావచ్చు, ఒక భావం కావచ్చు, ఆహారం కావచ్చు, నీటిని కావచ్చు, దేన్నైనా హుతం చేస్తూ ఉంటుంది.
ఆ హుతం చేసి దాని ద్వారా హుతమైనటువంటి బూడిదని శరీరం అంతా ఇవ్వగలదా? ఇవ్వడానికి అవకాశం లేదు. ఆ హుతమైనటువంటి దాన్ని ఇప్పుడు మనం గ్రైండర్లో కొబ్బరి పచ్చడి చేయాలి, లేదు గ్రైండర్లో ఇంకేదో పచ్చడి చేయాలి. చేయాలంటే ఏం చేస్తాం? ముందు ఆ పదార్థాలన్నీ వేసి గ్రైండ్ తిప్పుతాం. కొంతవరకు నలుగుతాయి. బాగా నలగాలంటే, పచనం చేయాలంటే వెంటనే ఏం చేస్తాం మనం? దానిలో కొంత నీటిని పోస్తాం. నీటిని పోసి మళ్ళీ గ్రైండ్ బాగా తిప్పామనుకోండి, అగ్ని ద్వారా నీటితో మిళితమైనటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో అది బాగా మెత్తగా ఉంటుంది. ఆ మెత్తగా ఉన్నటువంటిది సారముగా మారుతుంది. ఆ సారముగా ఉన్నటువంటిది ఈ శరీరం అంతా కూడా పంచబడుతుంది, భూమంతటికి కూడా సారాన్ని ఇస్తుంది. ఆ సారము వల్ల ఈ శరీరాన్ని అధిష్ఠించి ఉన్నటువంటి పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు, సప్త ధాతువులు అన్నీ కూడా చైతన్యాన్ని పొందుతాయి. ఈ ప్రాతిపదికని శంకరాచార్య వారు మనసులో ఉంచుకుని జ్ఞానము మాత్రమే ఉందనుకున్నటువంటి వాళ్ళకి తప్పుగా రాశారని భావిస్తూ, జ్ఞానము కాదు అమ్మవారి పాదాలని పట్టుకుని ఏ శివజ్ఞానము వైపుకైతే మొగ్గు చూపుతోందో మనసు అటువైపు ఆ జ్ఞానాసక్తిని పొందాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అగ్నిని, అంటే మణిపూరక చక్రంలో ఉండేటువంటి అగ్నిని స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి నీటి యందు ప్రతిఫలింపచేస్తూ ఆ ప్రతిఫలము అమ్మ మాకు స్వాధిష్టానంలోనే అగ్ని మండుతోందేమో, అది ఎలా చల్లగా అనేటువంటి భావనని తీసుకొచ్చి మనకి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూపించారు. ఈ రహస్యాన్ని తెలుసుకోవాలి. ఈ రహస్యాన్ని తెలుసుకుంటే ఇప్పుడు ఏమవుతుంది? అమ్మ తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం. అగ్నితత్వాన్ని అధిష్ఠించి ఎప్పుడూ ప్రకాశిస్తున్నటువంటి సంవర్తాగ్ని ఏదైతే ఉందో ఆ సంవర్తాగ్ని రూపుడైనటువంటి శివుడు ఇక్కడ మహనీయుడు అనేటువంటి నీయందు అంటే సమయాస్వరూపురాలు అని చెప్తున్నారు. ఈ ఇక్కడ స్వాధిష్టాన చక్రంలో అమ్మవారి స్వరూపం సమయాస్వరూపంలో ఉంటుందిట. ఆ సమయాస్వరూపం ఎందు ఆ సంవర్తాగ్ని స్వరూపుడైనటువంటి శివుడు అక్కడ ప్రేరేపితమై అక్కడ నిన్ను స్తుతి చేస్తూ నిన్ను గురించినటువంటి తపస్సు చేస్తూ ఆనందిస్తూ ఉన్నాడట. ఆనందిస్తున్నటువంటి శివుణ్ణి అక్కడ మహాక్రోధంతో కూడినటువంటి చూపు ఏదైతే ఉందో ఆ చూపుతో దహించకుండా ఇక్కడ చల్లని చూపులతో ఆనందాన్ని అందిస్తూనే ఆ చల్లని వెనకాల, ఆ చల్లని చూపులు వెనకాల ఉండేటువంటి క్రోధంతో తప్పు చేసినటువంటి వాడిని లయింప చేసుకోవాల్సినటువంటి వాడిని కూడా అదే స్థాయిలో కోపంతో చూస్తూ దహిస్తూ ఉన్నాడు. నీరు చల్లదనాన్ని ఇస్తుంది. చల్లదనంతో పాటుగా దేన్నైతే దహించాలో దానికి ఆజ్యంగా కూడా నీరు ఉపయోగిస్తూ ఉంటుంది. ఈ రెండు భావాల్ని కనుక జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే ఇక్కడ స్వాధిష్టాన చక్రంలో అనబడుతున్నటువంటి అగ్ని ఏదైతే చల్లగా మనకి భాసిస్తోందో ఆ భాషించబడుతున్నటువంటి అగ్నియే ప్రతిబింబముగా దర్శింపబడుతున్నటువంటి బింబముగా మాత్రమే స్వీకరిస్తూ అక్కడ చల్లగా అమ్మవారిని సమయాస్వరూపంగా ధ్యానించేటువంటి శివదర్శనాన్ని చేయిస్తూ ఆ శివదర్శనంతో పాటు జగత్తునంతటిని కూడా చల్లని చూపులతో చల్లబరుస్తూనే తను శిక్షించవలసినటువంటి వారిని ఉగ్రరూపంలో తీక్షణమైనటువంటి దృష్టితో చూస్తూ వారందరినీ కూడా మళ్ళీ బూడిద చేస్తున్నటువంటి వాడి యొక్క స్వరూపము మాకు దర్శనమిస్తోంది. అంటే సమయాస్వరూపంలో కాలుడు ఆయనైతే కాలాతీత స్వరూపం అమ్మవారిది. ఈ కాలుడు కాలాతీత స్వరూపము రెండు కూడా అర్ధనారీశ్వర తత్వాన్ని కనుక పొందినట్లయితే అదే సమయాస్వరూపంగా, అదే ఒకవైపు శాంతిని కలిగించేటువంటిదిగా, చల్లదనాన్ని అందించేటువంటిదిగా, ఆ చల్లదనము నుంచే అగ్ని ఉద్భవించేటువంటి స్థితిలో సర్వమును లయింపచేసుకునేటువంటి స్వరూపంగా దర్శనము ఏకకాలంలో ఇస్తున్నాయి. అటువంటి స్వాధిష్టాన చక్రాంతర్గతుడైనటువంటి సంవర్తాగ్ని అనేటువంటి శివునకు మేము నమస్కరిస్తున్నాము. ఆ సంవర్తాగ్ని శివస్వరూపాన్ని నీ యందు చక్కగా ఉంచుకున్నటువంటి సమయాస్వరూపానికి నీకు నమస్కరిస్తున్నాము అని శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. అజీర్ణము వంటి రోగములు ఉన్నా, నీటి సంబంధితమైనటువంటి రోగములు ఏమైనా ఉన్నా, అంటే బాగా అతిమూత్ర వ్యాధి అంటూ ఉంటారు, దాంతోపాటు అరగనటువంటి వ్యాధి అంటారు, కొన్ని పదార్థాలు తింటే పడనటువంటి వ్యాధులు కొన్ని ఉంటాయి. ఇటువంటి వ్యాధులన్నిటికీ కూడా ఈ శ్లోకము ఒక మందు బిళ్ళ లాంటిది. ఆ మందు బిళ్ళ ఎలాంటిది అంటే కొన్నాళ్ల పాటు రెగ్యులర్గా వాడాలి. అది ఎప్పుడు వాడాలి? అన్నం తినక ముందు వేసుకోవాలి. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఎలా ఇస్తాడో అట్లా ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా మనం తీసుకున్నట్లయితే అన్నం తినక ముందు ఈ శ్లోకాన్ని ఇన్నిసార్లను పఠించుకుంటూ ఆ బాధలు ఉన్నటువంటి వాళ్ళు కనుక జాగ్రత్తగా ఈ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటే ఆ జీర్ణక్రియకి, దాంతోపాటు లోపల ఉండేటువంటి రకరకాల క్షారములు, దాంతోపాటు రసాయనములు ఏవైతే ఉంటాయో ఆమ్లములు, ఈ రెండింటికి కలిపినటువంటి ఇబ్బందులు ఏవైతే కలిగి ఉన్నటువంటి వారు ఉంటారో అవన్నీ కూడా అమ్మవారి దయతో తీర్చబడుతూ ఉంటాయి. దాంతోపాటు విశుద్ధి, ఆ మణిపూరక ఆ స్వాధిష్టాన చక్రములు ఏకకాలము దర్శించగలిగేటువంటి అనుభూతి ఒక్క శ్లోకంలోనే మనకు శంకరాచార్య వారు ఇస్తూ ఉంటారు. ఈ శ్లోకానికి నమస్కారం చేసుకుని ముందుకు గనుక వెళ్ళినట్లయితే నలభైవ శ్లోకం. తటిత్వంతం శక్త్యా తిమిర పరిపంధి స్ఫురణయ స్ఫురన్ నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం అన్నారు ఈ శ్లోకంలో. మణిపూరక చక్రంలోకి వచ్చారు. ఇంతకుముందు ఏం చేశారు? ఆజ్ఞా స్వాధిష్టాన చక్రంలోకి వెళ్ళారు. ఆ స్వాధిష్టాన చక్రంలో ఉంటూనే అక్కడ అధిష్టానపూర్వకంగా ఉన్నటువంటి అగ్నిని మనకు దర్శింపచేస్తూ ఇప్పుడు ఏం చేస్తున్నారు? మణిపూరక చక్రంగా నివాసాన్ని కలిగి ఉన్నటువంటి దానవుగా, ఆ మణిపూరక చక్రంలో నివాసం ఎవరికి ఉందిట? చీకటిని తొలగించేటువంటి శక్తి ఎవరికైతే ఉందో, చీకటి అనేటువంటి శక్తిని తొలగించేటువంటి శక్తి ఎవరికి ఉంది? మెరుపుకి ఉంది. ఆ మెరుపుతో అనేక రత్నాభరణాల్ని అలంకారాలుగా ధరించినటువంటి శరీరంతో ఏ శివుడైతే ఉన్నాడో ఆ శివుడు ఎలా భాసిస్తున్నట్ట? ఇంద్రధనుస్సుగా భాసిస్తున్నట్ట. ఇంద్రధనుస్సుగా భాసిస్తూ ఉన్నటువంటి శ్యామమేఘాన్ని మేము స్మరిస్తున్నాము అంటున్నారు. రహస్యం తెలుసుకోవాలి. ఇప్పుడు ఏమైంది? మణిపూరక చక్రంలో అగ్ని, స్వాధిష్టాన చక్రంలో నీరు అన్నాం. ముందు స్వ ముందు శ్లోకంలో ఏం చెప్పారు? ఈ మణిపూరకంలో ఉండేటువంటి అగ్ని స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి నీటి మీద ప్రతిబింబించి అది మాకు ఉపయుక్తంగా మారింది అంటున్నాం. అదే సంవర్తాగ్నిగా ఉండి శరీరానికి చల్లదనాన్ని, వేడిని కూడా అందిస్తూ ఏకకాలంలో శరీరం నిలబడేందుకు, శరీరానికి శక్తిని ఇచ్చేందుకు, అలాగే మాలో ఉన్నటువంటి అతి ఉష్ణాన్ని చల్లబరిచేందుకు కూడా ఇది ఉపయుక్తంగా ఉంది. ఇప్పుడు ఏం చెప్తున్నారు?
ఏ స్వాధిష్టాన చక్రంలో ఉన్నటువంటి నీరు అంటే వర్షం పడుతుందో ఆ వర్షంలో ఏ సూర్యుడైతే బాగా భాసిస్తూ మెరుపుగా ఉంటాడో, వర్షం పడుతున్నప్పుడు సూర్యుడు ఉన్నప్పుడు వర్షం పడింది అనుకోండి ఏమొస్తుంది? ఇంద్రధనుస్సు వస్తుంది. ఆ ఇంద్రధనుస్సు స్వరూపంలో అంటే నీటిని అగ్నిని ఏకకాలంలో స్మరించుకున్నటువంటి వాడికి ఇప్పుడు శివస్వరూపం ఎలా దర్శనమిస్తుందిట? ఇంద్రధనుస్సు స్వరూపంగా దర్శనమిస్తుందిట. ఇప్పుడు స్వ ఇప్పుడు శివుడు మాకు ఇక్కడ ఎలా కనబడుతున్నాడమ్మా? రకరకాల ఆభరణాలతో. ఆ ఆభరణాల్లో రకరకాల రత్నాలు ఉంటుంటాయి. ఆ రత్నాలు ఎలా ఉంటాయట? ఓ ఏడు సప్తవర్ణాలని కలిగి ఉంటాయట. అటువంటి ఆభరణాలు ధరించుకున్నటువంటి శివుడు ఇప్పుడు మాకు ఇంద్రధనస్సులా కనబడుతూ ఉన్నాడు. ఆ ఇంద్రధనస్సు ఏమిస్తుంది? చల్లదనాన్ని ఇస్తుందమ్మా. చల్లదనంలో చీకట్లో కూడా మెరుపుని కూడా అందిస్తుంది. ఆ మెరుపుతో పాటు కూడుకున్నటువంటి చీకటంతా కాంతివంతంగా మారుతుంది. అంటే అర్థం ఏమిటి? మాలో ఉన్నటువంటి అజ్ఞాన తిమిరాలన్నీ కూడా తొలగిపోయి జ్ఞానం అనేటువంటి వికసనం జరుగుతుంది. ఈ మణిపూరక స్వాధిష్టాన చక్రాలలో ఉండేటువంటి ఆ శివతత్వాన్ని స్మరించడం ద్వారా అజ్ఞానము నశించి జ్ఞానము వృద్ధి చెందుతుంది. ఆ జ్ఞానము చివరికి శివజ్ఞానముగా శివుని యందు లయింపజేస్తుంది. అటువంటి శక్తిని మాకు అనుగ్రహించేటువంటి తల్లి నీకు నమస్కారము శంకరాచార్య వారు చెప్తున్నారు. అంటే అనిర్వచనీయమైనటువంటి ఈ మేఘము, ఈ మేఘం అనేటువంటి స్వరూపం ఎవరిదని చెప్పాం? హరుడిందే. ఆ హరుడు అనేటువంటి వాడు ఇక్కడ మాకు అజ్ఞానాన్ని తొలగించేటువంటి శివస్వరూపంగా దర్శనమిస్తూ ఉన్నాడు. ఆ శివస్వరూపుడుగా ఉండేటువంటి వాడే సూర్యుని తప్పించబడినటువంటి మూడు లోకాలకి కూడా శాంతిని అందిస్తూ ఉన్నాడు. ఆ శాంతిని ఇప్పుడు వర్షం పడింది అనుకోండి, మూడు లోకాలు ఇప్పుడు రా దాదాపుగా మనం కొంతకాలం నుంచి వర్షాన్ని బాగా అనుభవిస్తున్నాం. ఆ చల్లదనం చల్లదనం ఎంత తాపంలో ఉన్నటువంటి వాడికైనా కూడా చల్లదనాన్ని ఇవ్వగలిగినటువంటిది జగత్తులో కురిసేటువంటి వర్షము మాత్రమే. అటువంటి వర్షము తన అనుగ్రహ కనికరమన లేనటువంటి విషయాల ద్వారా వర్షింపచేసి జగత్తుకి శాంతిని అందించగలిగినటువంటి వాడు పరమేశ్వరునికి నమస్కరించుకుంటూ ఆ పరమేశ్వరుని నీ యొక్క మణిపూరక చక్రము యందు నిక్షేపించుకున్నటువంటి దానవు, అధిష్ఠింపచేసుకున్నటువంటి దానవు నీకు నేను నమస్కరిస్తున్నాను, ఆ మణిపూరక చక్ర స్వామిని అనేటువంటి నీకు నమస్కరిస్తున్నాను అని ఒక్కొక్క చక్రాన్ని కూడా భావిస్తూ మనకి దర్శింపచేస్తూ అందులో ఉండేటువంటి తత్వసారాన్ని శివస్వరూపంతో పోలుస్తూ ఆ శివస్వరూపుడుగా ఉన్నటువంటి స్వామిని అమ్మలో ఉండేటువంటి ధ్యానలింగముగా భాసింపచేస్తూ ఆ ధ్యానలింగము తన యందు నిక్షిప్తము చేసుకున్నటువంటి ధరణి స్వరూపంగా అమ్మవారిని మనకి దర్శింపజేస్తూ ఉన్నారు శంకరాచార్యుల వారు. కనుక అమ్మవారిని ఎలా దర్శించాలి అంటే అసలు ముందు అయ్యవారు ఎక్కడెక్కడ ఉన్నారో తెలుసుకో, అప్పుడు అమ్మవారిని అలా దర్శించవచ్చు. అలాగే అయ్యవారిని ఎలా దర్శించాలండి? అయ్యవారి యందు అమ్మవారు ఎక్కడుంది? అంతటా ఉంది. అమ్మవారిని పట్టుకో అయ్యవారి యొక్క దర్శనం జరిగిపోతుంది. ఒక్కళ్ళని పట్టుకుంటే ఇంకోటి చాలా సులువుగా దొరుకుతారు అనేటువంటి విధానాన్ని ఇక్కడ శంకరాచార్య వారు ప్రూవ్ చేస్తూ చెప్తున్నారు. కనుక ఆజ్ఞాచక్రమైంది. ముందు ఆజ్ఞాచక్రము, ఆజ్ఞాచక్రం తర్వాత విశుద్ధి చక్రము, విశుద్ధి చక్రం తర్వాత అనాహత చక్రము, అనాహత చక్రం తర్వాత స్వాధిష్టాన మణిపూరక చక్రాలు. అలా చెప్తే అది ఎప్పుడు కూడా బాగుంటుంది. రెండింటికి కూడా అవినాభావ సంబంధం ఉంటుంది. బింబము ప్రతిబింబము అనేటువంటి విషయాలు ఇక్కడ బాగా తెలుస్తాయి. కనుక స్వాధిష్టాన మణిపూరక చక్రాలు తర్వాత ఇప్పుడు మూలాధార చక్రం వైపుకి శంకరాచార్య వారు తీసుకెళ్తున్నారు. అంటే మనకి తెలియకుండానే జీవులందరిలో ఏం జరుగుతుంది? మూలాధార క్షేత్రంలో యోగ సూత్రాన్ని అనుభవించి మూడున్నర మూరల రూపంలో కుండలిని స్వరూపంగా అమ్మవారు నిద్రాస్థితిలో ఉంటుంది. ఆ నిద్రాస్థితిని జాగృతం చేయాలి, అదే సాధకుడి యొక్క మార్గము. ఆ మార్గంలో కౌళ మార్గాన్ని పట్టుకుని ఎవడైతే ముందుకు వెళ్తాడో సహస్రారంలో ఉండేటువంటి అమ్మవారు అయ్యవారు కలిసి ఉన్నటువంటి స్థానాన్ని చేరుకుంటాడు. ఇది కదా యోగ యోగ సూత్రం. ఈ యోగ సూత్రాన్ని జగత్తులో ఈ కలికాలంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చేయడం చాలా కష్టం ప్రాక్టికల్గా. అలా అని వదిలేస్తే అనుభవం అనుభూతి ఎవరికి రాదు, ఇంకెవరు నమ్మడు ప్రపంచంలో ఉండేటువంటి ఆనంద భైరవ స్వరూపాలను. కనుక ఏం చేయాలి? అసలు ఇక్కడ ఉన్నదాన్ని పైకి తీసుకెళ్ళడం అనేటువంటి విభూతి కన్నా అసలు నీలో ఉండేటువంటి ఈ చక్ర సముదాయాన్ని అమ్మవారిగా భాషింపచేస్తూ, అమ్మవారిలో ఉండేటువంటి ఆ శివస్వరూపాన్ని దర్శింపచేస్తూ భావనాపరంగా పైనుంచి కిందకి గనక వస్తే అప్పుడు కింద నుంచి పైకి కూడా మార్గం ఉందనేటువంటి విషయం అర్థమవుతుందిగా. ఇక్కడ నుంచి అక్కడికి ఎంత దూరమో అక్కడ నుంచి ఇక్కడికి అంతే దూరం, అవునా కదా? కనుక శంకరాచార్య వారు ఏం చేస్తున్నారు? మనకి వీలుగా ఉండేటువంటి స్థానాల నుంచి ముందు మార్మికమైనటువంటి స్థానాల్లోకి మనల్ని తీసుకువెళ్తున్నారు. తీసుకువెళ్తూ కేవలం చీకటి దాంతో ఉండేటువంటి మెరుపుల దగ్గర ఆగిపోకుండా అక్కడ రూపాన్ని కూడా దర్శనం చేయిస్తున్నారు. ఆ రూపం ద్వారా ఏ స్వరూపం అయితే మనకి లావణ్య స్వరూపంగా దర్శనమిస్తుందో ఆ లావణ్యాన్ని సౌందర్యాన్ని ఆధారంగా చేసుకుని మూలాధార చక్రం దాకా వస్తే అక్కడ చుట్టుకున్నటువంటి ఆ శక్తి ఉంది. ఈ శక్తి వల్లనే ఇన్ని చక్రాలు, అమ్మవారి యొక్క చక్రాలు నేను స్పర్శించగలిగాను, దర్శించగలిగాను. ఈ శక్తితో పాటు నేను ఇప్పుడు పైకి వెళ్తే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారిని శ్లోకాధారంగా కాకుండా బీజాక్ష సముదాయంగా మొత్తం అన్ని స్వరూపాల్ని నేను దర్శించగలను అనేటువంటి ఒక ఆలోచన సాధకుడు అనేటువంటి వాడికి కొన్నేళ్ల సాధన ద్వారా ఆటోమేటిక్గా లోపల జనరేట్ అవుతుంది. ఆ జనరేట్ అయ్యేటువంటి ఆ విభూతి కోసం ఈ శ్లోకాల్ని పైనుంచి కిందకి ముందు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి నువ్వు ఉండవలసిన చోట, నువ్వు లేవవలసినటువంటి ప్రాంతం దాకా తీసుకువెళ్ళి అక్కడ నిన్ను వదిలేస్తారు. వదిలేస్తే ఇప్పుడు నువ్వేం చేయాలి? అక్కడి నుంచి లేచి నిచ్చెనని నీ అంతటా నువ్వు వేసుకుని మళ్ళీ ఆజ్ఞాచక్రం దాకా వచ్చేటువంటి ప్రయత్నం చేయి. అది ఎగ్జామ్గా లేదు ఒక హోంవర్క్గా శంకరాచార్య వారు జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇచ్చారు. కనుక ఈ శ్లోకాన్ని చదవడం సాధనగా ఎంత బాగుంటుంది. దాదాపుగా మనం ముప్పై ఏడవ శ్లోకం నుంచి వెనకాలకు వచ్చాం కదా. ఆజ్ఞాచక్రం, విశుద్ధి చక్రం, అనాహత చక్రం, మణిపూరక చక్రం, ఆ స్వాధిష్టాన చక్రం, ఇప్పుడు మూలాధార చక్రం చదువుకుంటున్నాం. కిందకు వచ్చిన వాడు మళ్ళీ పైకి వెళ్ళాలనుకోండి, ఈ శ్లోకాన్ని ఎలా చదవాలో తెలుసా? సాధ సాధనాపరంగా ఇప్పుడు నలభై ఒకటో శ్లోకం నుంచి ముప్పై ఎనిమిదో శ్లోకం, ముప్పై ఏడో శ్లోకం దాకా వెళ్ళి ఆ తర్వాత నలభై రెండో శ్లోకం సహస్రారాన్ని గురించినటువంటి శ్లోకాన్ని కనుక చదువుకున్నట్టయితే ఇప్పుడు కుండలిని శక్తి గురించి, చక్రాల గురించి తెలుసుకున్నాం. కుండలినితో పాటు చక్రాలతో పైకి వెళ్ళాం. వెళ్ళినటువంటి వాళ్ళం దీనిపైన అధిష్టాన స్వరూపమైనటువంటి ఆ సహస్రార ప్రాంతాన్ని దర్శించగలిగేటువంటి అనుభూతి కూడా వస్తుంది. ఇది ఒక రోజులోనూ ఒక పారాయణతోనూ వచ్చేటువంటిది కాదు, కొన్ని సంవత్సరాల అకుంఠిత దీక్షతో సాధించగలిగేటువంటి యోగ మార్గం ఇదే యోగ సూత్రం. ఈ యోగ సూత్రంతో ఎవడైతే యోగ మార్గాన్ని పట్టుకుని పైకి వెళ్తాడో అటువంటి వాడికి అమ్మ అయ్యవార్ల యొక్క ఆనంద స్వరూప దర్శనం జరుగుతుంది. అదే సుధాధారాసారే చరణయుగళాంతర్విగళితై అని చెప్తారు. అటువంటి శ్లోకంలో ఎంత సుధని ఇలా వర్షింపజేస్తూ ఉంటుంది తల్లి. ఆ సుధయందు ఎవడైతే ఈ మార్గంలో పయనిస్తూ ఉంటాడో వాడు తడిసి ముద్దైపోతూ ఉంటాడట. అటువంటి యోగ సూత్రంలో ఉండేటువంటి యోగ మార్గాన్ని ఎంచుకున్నటువంటి వాడికి యోగి అనేటువంటి పేరు పొందేటువంటి అర్హతని కల్పించేటువంటి సిద్ధి. అటువంటి సిద్ధిని పొందడం కోసం ఈ శ్లోకాలు. కనుక ఇవాళ మూలాధారంలో కనుక వెళ్ళినట్లయితే తవాధారే మూలే సహ సమయయాలాస్యపరయ నవాత్మానం మన్యే నవరస మహాతాండవ నటం ఉభాభ్యామేతాభ్యాం ఉదయవిధి ముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనక జననీమ జగదిదం. ఇది శ్లోకంగా చెప్పారు. శ్లోకంలో కనుక వెళ్తే అమ్మ నీ మూలాధార చక్రం నందేముంది? లాస్యమునందు ఆసక్తి కల సమయ అనేటువంటి స్వరూపం అక్కడ ఉంది. లాస్యము అంటే అర్థం ఏమిటి? నవ్వుతూ ఉండడం. లాస్యము అంటే ఆనందంగా ఉండడం. లాస్యము అంటే ఎదుటివాళ్ళలో ఉండేటువంటి దోషాలను ఎంచకుండా ఉండడం. ఈ లాస్యం అనేటువంటి స్వరూపమునందు ఆసక్తి కలిగినటువంటి తల్లిట ఆవిడే సమయ అని పిలువబడుతూ ఉంటుంది. ఆ సమయ అనేటువంటి తల్లి నీతో కలిసి అక్కడ నవరసాలతోనూ ఉండేటువంటి తాండవం చేస్తూ ఉంటుంది. ఇక్కడ శివుడు కూడా మాకు ఎలా దర్శనమిస్తున్నాడో తెలుసామా? ఈవిడ సమయాస్వరూపంతో లాస్య స్వరూపంగా అక్కడ ఎలా అయితే ఉంటుందో ఆ లాస్యానికి నాట్యం అనేటువంటి భంగిమని కనుక ఆధారంగా చేస్తే అది ఆనంద నాట్యం అవుతుంది, అదే ఆనంద భైరవి నృత్యం అవుతుంది, అదే తాండవం ఆనంద తాండవం అవుతుంది. ఆ ఆనంద తాండవాన్ని చేసేటువంటి వాడిగా, తాండవ స్వరూపుడిగా, నాట్య అలంకారుడిగా స్వామి అక్కడ ఏ ఒక కాలితో కుడి కాలితో భూమిని క్షేత్రాన్ని తన్నుతూ, మిగతా కాళ్ళతో అంటే పైన ఉన్నటువంటి ఎడమ కాలుతో ఆకాశం వైపుకి అంటే మనం వెళ్ళవలసినటువంటి మార్గం వైపుకి తన యొక్క కాలిని అంటే ఒక సూచికగా పెడుతూ, ఒక ఒక మార్గాన్ని మనకి సూచించాలనుకోండి, మార్గం ఇలా వెళ్తే మీకు ఇలా వస్తుంది అని ఒక సూచిక బోర్డులు పెడుతూ ఉంటారు. ఆ బోర్డుల ద్వారానే ఇక్కడ ఇక్కడ ఆ తాండవ నృత్యం చేస్తున్నటువంటి ఆ నటరాజస్వామి ఏం చేస్తున్నారట, కుడికాలితో మూలాధార క్షేత్రాన్ని గట్టిగా పట్టి మునివేళ్లతో నుంచుని ఉన్నారట. ఆ మునివేళ్లతో నుంచుని ఉండి ఎడమ కాలితో ఆకాశతత్వం వైపుకి సూచిస్తూ ఉన్నారట. అంటే ఇక్కడి నుంచి మొదలై నువ్వు ఆకాశతత్వం వైపుకి వెళ్ళాలిరా, అదే అసలైనటువంటి ఆనందము. మార్గం ఏమిటి? ఇది మార్గము. ఇటువంటి మార్గంలో ఎప్పుడైతే అమ్మవారిని అయ్యవారిని పట్టుకుని ఎవడైతే చరించడం కోసం ఉద్యుక్తుడై ఉంటాడో ఆ నాట్య నాట్యానికి భంగిమనిచ్చేటువంటి ఆ నటరాజస్వామి యొక్క రూపాన్ని కనుక తదేకంగా చూసినట్లయితే ఇదే స్వరూపంతో ఉంటుంది. ఒక కాలు కిందకు ఉంటుంది, ఒక కాలు పైకి ఉంటుంది.
అలాంటి స్వరూపంలో ఓ చేత్తో ఢమరుకం ఉంటుంది, మరో చేత్తో అగ్నిని పట్టుకుని ఉంటాడు. ఇవన్నీ దేనికి ప్రాతిపదికలు? పంచభూతాత్మకమైనటువంటి జగత్తుకి ప్రాతిపదికలు. అలాగే జటాజుటము విరబోసి ఉంటుంది, మెడస మెడలో కాలనాగు తిరుగుతూ ఉంటుంది. ఇవన్నీ దేనికి తారకణమైన పంచభూతాత్మకమైనటువంటి జగత్తు నేనే అని చెబుతూ ఉండడం. ఈ పంచభూతాత్మకమైనటువంటి జగత్తులో ఆరు చక్రాన్ని అధిరోహించిన వాడిని కూడా నేనే. ఆ నేనే అయినటువంటి వాడిని తెలుసుకోవడం ఎలా? ఇంతవరకు నేను నడిపించా, ఇప్పుడు నువ్వేం చేయాలి? ఈ సమయం అనేటువంటి స్వరూపాన్ని ఆధారంగా చేయాలి. అంటే కొంత సమయాన్ని కేటాయించి ప్రశాంతంగా ఒక చోట కూర్చుని రోజు ఇన్ని గంటల పాటు అని అమ్మవారిని అయ్యవారిని సాధన చేస్తే, ఏమంటే సాధన ఏం చేయాలండి, మాకు మంత్రం లేదు కదా, మంత్రం బదిలీగా శ్లోకం ఇచ్చాం. శ్లోకాన్ని పట్టుకుని ఒక రెండు గంటల పాటు మూడు గంటల పాటు రోజు కూర్చుని కనుక తదేక నిష్ఠతో ఎవడైతే సాధన చేస్తాడో అటువంటి వాడు ఒక సమయాన్ని అతికృతం చేసుకుని అధికృతం చేసుకుని ఆ సమయంలో ఈ తాండవ భైరవ నృత్యాన్ని చేస్తున్నటువంటి నటరాజస్వామి సూచించబడుతున్నటువంటి మార్గము ద్వారా ఊర్ధ్వముఖ చలనం చేస్తాడు. ఆ ఊర్ధ్వముఖ చలనం చేసేటువంటి వాడి యొక్క గమనం ఏదైతే ఉంటుందో ఆ గమనానికి ఆధారము కుడికాలు కింద నొక్కి పెట్టి ఉంచినటువంటి మూలాధారము. అది ఎంత స్థిరముగా ఉంటుందో నీ యొక్క ప్రయాణము అంత నిశ్చలముగా జరుగుతూ ఉంటుంది. ఆ నిశ్చలమైనటువంటి ప్రయాణం కోసం మూలాధారంలో ఉండేటువంటి ఆ జగన్నాటక సూత్రధారి నిత్యము లాస్యము అనుగ్రహము అతిరక్తమైనటువంటి ఆసక్తి కలిగి ఉన్నటువంటి వాడు, ఎప్పుడూ నవ్వుతూ ఉండేటువంటి వాడు, అదే స్థానం వినాయకుడిది అని చెప్తూ ఉంటారు. వినాయకుడు ఎప్పుడు ఎలా ఉంటాడు? ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం, అలా నామంతో చెప్పబడుతూ ఉండేటువంటి ఆ వినాయకుడికి కనుక ప్రణమిల్లితే ఆ వినాయకుడు అతి ప్రీతిపాత్రమైనటువంటి వాడు పార్వతీదేవికి, అక్కడ ఉండేటువంటి కుండలిని శక్తికి. కనుక అయ్యవారిని బాగా కొలుచుకుంటే, వినాయకుడిని బాగా కొలుచుకుంటే, నటరాజస్వామిగా అయ్యవారిని కనుక గట్టిగా పట్టుకుని ఉంటే, ఆయన సూచించినటువంటి మార్గంలో ప్రయాణం చెయ్యాలి అంటే అక్కడ ఉండేటువంటి సమయ అనేటువంటి అమ్మవారిని కనుక నువ్వు గట్టిగా పట్టుకుంటే, ఆ ఈ ముగ్గురిని పట్టుకునేటువంటి క్రమంలో శ్లోకాన్ని వదలకుండా ఉంటే, ఈ శ్లోకంలో ఎంత అగ్ని అయితే బయటికి విరజిమ్ముతూ ఉంటుందో, ఎంత సాధనాపరమైనటువంటి యోగపూరితమైనటువంటి యంత్రాంగము నీలో నడుస్తూ ఉంటుందో అదంతా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుకుంటే మొత్తం ఫ్యామిలీ ఫోటో మూలాధార చక్రం నుంచి ఆజ్ఞాచక్రం దాకా నువ్వు చేసేటువంటి ప్రయాణంలో నీతో పాటే ఉంటుంది. అది అసలైనటువంటి శివ పరివారం యొక్క గొప్పతనము. అది నీ వెనక ఉండి నీతో ఉండి నిన్ను ప్రయాణం చేస్తూ నిన్ను ఊర్ధ్వముఖ చలనం చేయిస్తూ పైన ఉండేటువంటి సహస్రారం వైపుకే నిన్ను తీసుకువెళ్ళి అట్టి పెడుతుంది. నీకు ఆ నమ్మకం ఉందా? వెళ్ళాలనేటువంటి ఆలోచన ఉందా? విడిగా నువ్వు ఈ ఈ హైదరాబాద్ నుంచి మిగతా దేశాలకు రాష్ట్రాలకు ప్రయాణం చేయాలి అంటే ఒక టికెట్ కొనుక్కోవాలి. దాని గురించినటువంటి అక్కడ చేయాల్సినటువంటి ప్రయాణం, అక్కడ చూడదగినటువంటి ప్రాంతాలు, ఇవన్నీ కూడా ముందు అన్నీ కూడా మార్క్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక రూట్ మ్యాప్ వేసుకోవాలి. ఆ రూట్ మ్యాప్తో పాటు ఒక గైడ్ని పెట్టుకోవాలి. ఆ గైడ్ నిన్ను అనుక్షణం సూచిస్తూ ఉంటాడు. దాంతోపాటు కొంత డబ్బును వెచ్చిస్తూ ఉండాలి. ఒక రాష్ట్రాన్ని, నీకు తెలియనటువంటి ఒక ప్రదేశాన్ని చూడడానికే నువ్వు నీ జీవితకాలంలో ఒక పది పదిహేను రోజులు వెచ్చించి, ఇంత శ్రమ కోడ్చి, ఇంత డబ్బును వెచ్చించి ఇంత చేయాలి అంటే, ఒకళ్ళ మీద ఆధారపడాలి అంటే, మరి లోపల చేసేటువంటి ఆరు చక్రాల పర్యటన ఇది చేయాలి అంటే ఏం చేయాలి? ఒకళ్ళ మీద ఆధారపడాలి. ఆధారం ఎవరి మీద పడతావు? లోపల ఉన్నది ఎవరు? ఆత్మ చైతన్య స్వరూపులైనటువంటి శివపార్వతులు. వాళ్ళ మీద ఆధారపడు. ఎలా తెలుసుకోవాలి వాళ్ళని? అందుకే ముందు నుంచి వాళ్ళ యొక్క క్షేత్రాలు నీకు చెబుతూ వచ్చారు. ఆ క్షేత్రాల్లో ఉండేటువంటి వాళ్ళని ముందు తెలుసుకో. తెలుసుకుంటే కింద నలుగురు ఉన్నారయ్యా, ఆ నలుగురు ద్వారా నువ్వు పైకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతావు. ఆ నమ్మకంతో ఈ శ్లోకాల్ని చదువు. అంటే కుండ కౌళ మార్గంలో మనం చేసేటువంటి కుండలిని యోగ శక్తిని అనుభవింపజేసుకునేటువంటి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్నంతా కూడా ఎంత సులభమైనటువంటి రీతిలో మనకు అందించేసి దీని ద్వారా నువ్వు మోక్షాన్ని పొందుతావు అంటే అర్థం ఏమిటి? ఏమంటే ఈ మార్గంలో వెళ్ళకపోతే ఇంకా మోక్షం రాదా, ఇంకా సుఖం లేదా, ఇంక ఇంతేనా అంటే దేన్నైతే వదలాలో దాన్ని వదలాలన్నా, దేన్ని పట్టుకోవాలో దాన్ని సమగ్రంగా పట్టుకోవాలన్నా, ఆ పట్టుకున్నది నిన్ను ఉద్ధరించేటువంటి స్థితిలో నీకు అనుగ్రహంగా మారాలన్నా ఒక నమ్మకము, ఒక సాధన ఉండాలి. ఆ సాధన దేనివల్ల కలుగుతుంది అంటే మౌనంగా కూర్చుని అంతర్ముఖం అవడం వల్ల వస్తుంది. అంతర్ముఖం అంతర్ముఖం అని ప్రతి వాళ్ళు అంటారు, కానీ అంతర్ముఖం ఎలా చేయాలి అని నేర్పించే వాళ్ళు ఎవరూ లేరు. ఆ నేర్పించేయడానికి శంకరాచార్య వారు ఏం చేశారంటే ఈ మార్గాన్ని ఎంచుకున్నారు. ఈ మార్గంలో ఆయన చెప్పినటువంటి సూత్రం ఏమిటి? నువ్వు దేనికోసం తాపత్రయపడకు, శ్లోకాన్ని పట్టుకుని కూర్చో. నువ్వు ఎంతసేపు కూర్చుని దాన్ని సాధన చేస్తావో ఆ మార్గం అలా నీకు విడదీసుకుంటూ కా మన శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినప్పుడు తనంతట తానుగా యమునా నది విడదీసుకుపోయి ఆ వెనకాల నుంచి చక్కగా వాసుకి సర్పం వచ్చి ఛత్రం పట్టి అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా మూర్ఛపోయి మార్గం ఎలాగైతే సుగమమైపోయి ఆ యమునా నది ఎలాగైతే ఎంత సులభంగా అయితే ఆయన దాటాడో వసుదేవుడు, అలా మనందరం కూడా ఈ సహస్రాలలో ఉండేటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ శ్యామలాదేవి అనుగ్రహంతో ఈ శ్లోకాలన్నింటినీ కనుక పట్టుకుంటే ఆ లలితా త్రిపుర సుందరి అయినటువంటి జగన్మాత వైపుకు ప్రయాణం చేయడం కోసం మార్గము సుగమం అవుతుంది, అయి తీరుతుంది. దానికోసం ప్రయత్నం వల్ల నువ్వు చేయాల్సింది సాధన. కూర్చుని చేయి. ఆ కూర్చుని చేస్తే నువ్వు పొందేటువంటి ఆనందం అనిర్వచనీయమైనటువంటిది, అగోచరమైనటువంటిది. ఎవడూ నీకు ఇంతకు ముందు కానీ తర్వాత కానీ చెప్పదగినటువంటిది కాదు. ఎందుకంటే ఎవడు అనుభవంలోకి తెచ్చుకున్నవాడు మళ్ళీ మాట్లాడలేడు కనుక ఆనందాన్ని అనుభవించడమే ఈ శ్లోకాల యొక్క అమూల్యమైనటువంటి సిద్ధి. అటువంటి సిద్ధిని పొందు, అటువంటి ఫలాన్ని అనుభవించడం కోసం రెడీగా ఉండు. వీటి వల్ల లౌకికంగా నీకు సుఖము, శాంతి, ఆనందము, ఐశ్వర్యము, సౌభాగ్యము, ఆరోగ్యము, ఆయుర్దాయము, అన్ని రకాలైనటువంటి వసతులు నీకు ఏర్పాటు చేస్తాను. వాటి గురించి నువ్వు అసలు పట్టించుకోకు. దానికోసం నన్ను పాదాలు పట్టుకోవాల్సిన అవసరం నీకు లేదు. లౌకికమైనటువంటి సుఖాపేక్ష కోసం నన్ను పట్టుకున్నావా, అనవసరం పట్టుకోవడం. ఆ లౌకిక సుఖాలన్నింటినీ కాదనుకుని నన్ను పట్టుకున్నావా, ఆటోమేటిక్గా నీకు లౌకికమైనటువంటి సంపదలన్నీ ఇచ్చేస్తా, అవన్నీ ఉంటేనే నువ్వు మనశ్శాంతిగా నా దగ్గర ఉండగలవనే విషయం నాకు తెలుసు. కనుక నన్ను పట్టుకోదలుచుకున్నవాడు అవి అడగద్దు, అవి అడగకుండా నన్ను పట్టుకోండి, అవి ఇచ్చేస్తా. అవి ఇచ్చేశాక వాటి మీద వ్యామోహం కూడా లేకుండా నేనే చేస్తా. వ్యామోహరహిత స్థితిలో ఎవడైతే నన్ను పట్టుకుని పైకి ఎగబాగుతాడో అటువంటి వాడు కింద పడకుండా కూడా నేనే జాగ్రత్త చేస్తా. అది ఈ శ్లోకాల్లో ఉండేటువంటి రహస్యం. కనుక ఇవాళ చెప్పుకున్నటువంటి ఈ మూడు శ్లోకాల్ని జాగ్రత్తగా పరిశీలిద్దాం రాగస్వరూపంలో మరొకసారి. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధ కలితే దయాధ్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. తటిత్వంతం శక్త్యా తిమిరపరిపంధి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం. తవాధారే మూలే సహసమయయా లాస్య పరయా నవాత్మానం మన్యే నవరసమహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాముదయ విధిముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనక జననీమ జగదిదం. అద్భుతమైనటువంటి శ్లోకాలు. ప్రతి శ్లోకానికి ఆ శ్లోకమే మనకి పరమావధిగా తోచేటువంటి శ్లోకాలు. ఒక్క శ్లోకాన్ని పట్టుకున్న అనిర్వచనీయమైనటువంటి ఆనందము, అతిరిక్తమైనటువంటి ఆనందము, ఆహ్లాదము, దాంతోపాటు అద్భుతమైనటువంటి శాంతి మార్గము గోచరమవుతాయి. అందులో ఎట్టి సందేహము లేదు. కనుక పరమేశ్వరి పాదాలు పట్టుకుని పరమాత్మ దర్శనాన్ని పొందుతూ ప్రతి వాళ్ళు కూడా అకుంఠితమైనటువంటి దీక్షతో ఆ పరమపద కైవల్యాన్ని మళ్ళీ తిరిగి రావడానికి అవకాశము లేనటువంటి శివ సాయుధ్య పదవిని కూడా పొందాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అభిలషిస్తూ ప్రతివారి మార్గము కూడా అమ్మవారి వైపుకే చివరికి చేరుకోవాలి. ఆ మార్గాన్ని నిర్దేశించేటువంటి శంకరులు మన తోడు ఉండగా ఎవరము కూడా ఈ మార్గము నుంచి విచలితులము కానీ అతిరిక్తమైనటువంటి మార్గాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం కలగకుండా దేశమంతా కూడా శంకరులు సూచించేటువంటి మార్గదర్శకం వైపుకే స్థిరముగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అటువంటి అద్వైత సిద్ధాంతము మరొకసారి భారతదేశమంతా కూడా ప్రవిడవిల్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ.